Hey guys, welcome to ajEverything. చల్లని సాయంత్రంలో వేడి వేడిగా ఏమైనా నోటికి తినాలని ఎవరికి అనిపించదు చెప్పండి. అందుకే నేను ఇక్కడ క్యాలీఫ్లవర్ 65ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ క్యాలీఫ్లవర్ 65ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో క్యాలీఫ్లవర్ ముక్కలను వేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపెట్టినట్టుగా అయితే కట్ చేసుకోండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే ఫ్రై చేసుకునేటప్పుడు కాస్త టైం అనేది పడుతుంది. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే తొందరగా అయితే అయిపోతుంది. నేనైతే ఈ విధంగా మీడియం సైజులో అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్లో కళ్ళు ఉప్పు, పసుపు, వేడి నీళ్ళు వేసేసుకొని చక్కగా అయితే కడిగేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్న తర్వాత చక్కగా కడిగేసేసుకొని వాటర్ నుంచి ముక్కలను సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత వాటర్ అంతా పారేసి ఈ ముక్కలని ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసేసుకొని అందులో కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీరు తీసుకున్న ముక్కలకి చూసుకొని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగ్గ సాల్ట్, మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మైదా, 1 table spoon oil, 1 table spoon వేసుకొని చక్కగా అయితే అంతా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. మీరు ముక్కలను చూసుకొని దానికి తగ్గట్టుగా క్వాంటిటీ అయితే తీసుకొని చక్కగా అయితే కలిపేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ పేస్ట్ మాదిరిగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను వేసేసుకొని చక్కగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా ఈ క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టేటట్టుగా అయితే కలిపేసుకోండి. చక్కగా మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలని ఒకదాని తరువాత ఒకటి ఈ విధంగా వేసుకొని చక్కగా అయితే డీప్ ఫ్రై చేసేసుకోండి. కొంచెం క్రిస్పీగానే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకొని ఈ క్యాలీఫ్లవర్ని దానిపైన వేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసేస్తుంది పేపర్ అనేది. ఈ విధంగా అన్ని ముక్కలని ఇదే విధంగా అయితే డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను అన్నీ డీప్ ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ అనేది వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయ చీలికలు, తర్వాత కొంచెం కరివేపాకు అనేది వేసేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా దోరగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్స్ని ఇందులో వేసుకొని చక్కగా అయితే కలిపేసుకోండి. కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయాలి. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండే క్యాలీఫ్లవర్ 65 అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా ఏమైనా తినాలి అనిపించేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి.